బల్పం పంచేదు, కోరుకొండ పోస్టు, చింతపల్లి మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా, మునుగల వీధి గ్రామము. మాకు ఏం పరిష్కారము లేదయ్యా ఇప్పటికే. నేను కోరుకొండ బిహెచ్ను సిహెచ్డబ్ల్యూ పనిచేస్తున్నాను. అక్కడేమో మా బాధలు, గర్భిణీ స్త్రీలు మొయ్యాలంటే, సీరియస్ కేసులు అంటే డోలల మీద అది గడ్డ గడపాలంటే పాతరలతోని డిప్పాలు కట్టుకొని అది మూటలు తార్బండ్తోని మూటలు కట్టి గడప గడిపే పరిస్థితి అయ్యా మాది. మీరే చూడాలి, మా దిక్కు ఎవరు లేదు. మా గడ్డ దాటి వెళ్తామంటే చిన్న వంతెన కూడా లేదు. ఇప్పటికీ వర్షాకాలం వచ్చేస్తున్నది. మండిపల్లి నుండి ఇస్తామని సెక్షన్ ఐదని సెక్రటరీలు, ప్రెసిడెంట్లు, ఎంపీసీలు కూడా చెప్పారు. ఇప్పటి వరకు మాకు ఏదీ లేదు, ఏ సొందన కూడా రాలేదు. మా పరిస్థితి ఎవరు, మీరే కదా, మీరే దిక్కు అయ్యాము. ఎప్పుడు ఆ సొందన తీర్చుతారు మాకు తెలియదు. ఎన్ని రోజులు ఇలాంటి కష్టాలు పడతాము, గడ్డలు దాటి అలా పెద్ద గడ్డ వచ్చేస్తే వర్షాకాలం అంతే డిప్పాలతోని దాటే పరిస్థితి. మాకు ఎవరు లేదు, వేరే వేరొక దారి లేదు. ఎలాగ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలన్నా సీరియస్ సీరియస్ కేసు అయినా చాలా ఇబ్బంది అయిపోతున్నాము. హాస్పిటల్కి అంటే తీసుకొని వెళ్ళాలంటే వెళ్ళపో తీసుకొని వెళ్ళపోతేమో హాస్పిటల్లో.
ప్రజా సంకల్ప వేదిక ఆర్టీఐ డిపార్ట్మెంట్ అధికారిగా బల్పం పంచాయతీ మురగవెల్లి గ్రామం, చింతపల్లి మండలం, అల్లూరి జిల్లా. ఈ మురగవెల్లి గ్రామంలో గ్రామ సందర్శించడం జరిగింది. ఇక్కడ రోడ్డు సౌకర్యము లేదు. ఆశా వర్క్ అక్కగారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వాలు మారుతున్నా, ప్రెసిడెంట్లు ఎంపికలు మారుతున్నా డెబ్బై ఎనభై సంవత్సరాలు సంవత్సరాలు అయినప్పటికీ కూడా రోడ్డు సౌకర్యం లేక అనారోగ్యంలో అయితే తీసుకెళ్లాలంటే అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి ఉందని ఆశా వర్కర్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. అందుకనే ఆర్టీఐ డిపార్ట్మెంట్ అధికారులుగా ప్రభుత్వ అధికారులను కోరేది ఒకటే, డిప్యూటీ సీఎం గారు అయితే మారుమూల ప్రాంతాల్లో రోడ్ ఆ డోలు మూతలు ఉండకూడదు అని చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి నా చంద్రబాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు ఉండి కూడా ఇటువంటి గ్రామాలకి రోడ్డు సౌకర్యం లేక చాలామంది ప్రాణాలే కోల్పోతున్నాయి. ప్రెగ్నెంట్ స్త్రీలు అయితే సమయాన చికిత్స చికిత్సకి తీసుకెళ్ళకపోతే ప్రాణాలు కోల్పోతూ ఉన్నాయి. డోలు మూతలతోనూ ఆ భుజాల మీద ఎత్తుకొని వెళ్ళాలి. ఇది వర్షాకాలము వచ్చింది, గడ్డలు కూడా పెరిగే పెరుగుతూ ఉన్నాయి. ఈ మురుగల్వీధి గ్రామానికైతే ఇంచుమించు డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతుకుతూ ఉన్నారు. అయినప్పటికీ మెటల్ రోడ్డు కూడా లేదు. గనుక మేము ప్రభుత్వ అధికారులను కోరేది ఒకటే, కలెక్టర్ గారు అయితేమి, పిఓ గారు అయితేమి, ఎంఆర్ఓ వీళ్ళందరినీ కూడా పెద్దల్ని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ మురుగవీధి అనే గ్రామానికి రోడ్డు శాంక్షన్ అయింది చెప్పడం జరిగి గతంలో చెప్పడం జరిగింది. తోకపాడు నుండి తోకపాడు, మండిపల్లి, తురుమామిడి అక్కడి నుంచి రోడ్డు మురుగవీధి గ్రామానికి వస్తుందని చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇప్పుడు వరకు కూడా రోడ్డు సౌకర్యం అయితే లేదు. అందుకనే ప్రభుత్వ అధికారులు వచ్చి చూసినా ఈ ప్రాంతం ఎలాగుందన్నది తెలుస్తుంది. కనుక ఇక్కడ రోడ్డు సౌకర్యం త్వరలో చేకూర్చాలని ప్రజా సంకల్ప వేదిక ఆర్టీఐ డిపార్ట్మెంట్ అధికారులుగా మేము ప్రభుత్వ అధికారులను అడుగుతూ విన్నపించుకుంటున్నాం.